హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. అల్లుకున్న బంధం పార్ట్ 114తో మీకు మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. శివ్ ఐషుని ఎందుకు ముభావంగా ఉన్నావు అని అడగగానే, ఒక్కడివే వెళ్ళావు, అలా మొండిగా వెళ్తే ఎలా కన్నా అని అంటుంది. ఈసారి అలా అయిపోయింది కదా, నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు నిన్ను కూడా తీసుకువెళ్తానులే అని నవ్వుతూ అంటాడు. నీకు అసలు నేనంటే లెక్కలేదు కన్నా, నేనేం చెప్పినా సిల్లీగా తీసుకుంటావు. ఓయ్, నువ్వంటే నాకు లెక్కలేదా? అలా ఎలా అనేస్తావు బుజ్జి? కొన్ని విషయాలు నువ్వేమనుకున్నా నేను నీకు చెప్పను, అవసరం అనుకుంటే నేనే చెబుతాను. దానికి నువ్వేమనుకున్నా నేనేం చేయలేను. ఇంకా అయిపోయింది కదా, వదిలే అని అంటాడు శివ్. నువ్వు చాలా ఈజీగా చెబుతావు కన్నా, అసలు దేనికి భయపడవు. భయపడుతూ ఉంటే మనల్ని ఇంకా భయపెడుతూ ఉంటారు బుజ్జి, అది నాకు నచ్చదు. ఎప్పుడు స్టార్ట్ అవుదాం కన్నా అని అడుగుతుంది ఐషు. రాజ్కి కూడా ఫోన్ చేసి అప్పుడు చెబుతాను. సరే కన్నా అంటుంది ఐషు. ఎక్కువ ఆలోచించకు ఏ విషయం గురించి, నువ్వు నా గురించి పిల్లల గురించి ఆలోచించు, ఇంకా హాస్పిటల్ గురించి ఆలోచించు అంటూ ఐషు నుదురు మీద ముద్దు పెట్టి రాజ్కి ఫోన్ చేస్తూ బయటికి వెళ్తాడు. ప్రతిదీ ఇంత సైలెంట్గా ఎలా చేస్తాడు ఈ కన్నా? ఎంత టెన్షన్ పనైనా ఆ మొహంలో ఆ టెన్షన్ కనిపించనివ్వడు. ఎంత పెద్ద సమస్య అయినా బయటికి తెలియనివ్వడు. ఎలా కన్నా ఇలా ఉంటావు, నీ దగ్గర చాలా నేర్చుకోవాలి అని అనుకుంటూ బ్యాగ్లో బట్టలు ప్యాక్ చేస్తుంది ఐషు. అందరితో మాట్లాడి 2 రోజుల ట్రిప్నే కాబట్టి దూరం పెట్టుకోకుండా ఆంధ్ర ఊటీగా పేరు పొందిన అరకు ట్రిప్ ఖరారు చేస్తాడు శివ్. సాయంత్రం అందరూ ఒక మినీ బస్సులో స్టార్ట్ అవుతారు. శివ్, కిరణ్, మైక్, రాజ్ జంటలుగా, అన్వి, అంకిత్ కాబోయే జంటగా, వరుణ్, అన్వేష్, వర్షిత్ సింగిల్గా ప్రయాణం మొదలు పెడతారు. పిల్లల అల్లరితో ఆనందంగా ప్రయాణం సాగుతుంది. తెల్లవారేసరికి వైజాగ్ చేరి అక్కడ తాజ్లో రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయి కాసేపు రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి అరకు స్టార్ట్ అవుతారు. శివ్, రాజ్ ఎక్కువ అరకు చదువుకునే టైంలో రావడంతో వాళ్ళకన్నీ తెలుసు కాబట్టి వాళ్ళే గైడ్ అవతారం ఎత్తుతారు. ఐషు, ఈ అరకుకి శివ్కి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎప్పుడు అరకు వచ్చినా ఎవరో ఒకరు శివ్ వెంట పడతారు అని అంటాడు రాజ్. అది నిజమే ఐషు, ఒకసారి నేను వచ్చినప్పుడు అరకు వస్తే అప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది అని అంటాడు కిరణ్. ఏం జరిగింది అన్నయ్య అని అడుగుతుంది ఐషు.
బుజ్జి, ఇప్పుడు అవన్నీ అవసరమా అంటాడు శివ్. ఉండు కన్నా, నీ గురించి నాకు చాలా తెలియవు, కొన్నన్నా తెలుసుకోనివ్వు అని మీరు చెప్పండి అన్నయ్య అని అంటుంది ఐషు. ఒకసారైతే ఒక అమ్మాయి శివుని I love you చెప్పకపోతే చస్తాను అని, లోయలో దూకుతాను అని బెదిరించింది. ఆ రోజు మాత్రం చాలా విసిగిపోయాడు శివ్. చెప్పి చెప్పి వినకపోయేసరికి అయితే దూకే అని అన్నాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యంగా చూస్తుంటే, నువ్వు దూకుతావా, నన్ను తోయమంటావా, నాకింకా చాలా పనులున్నాయి, అయినా నువ్వు దూకితే ఆత్మహత్య అవుతుంది, ఆత్మహత్య మహాపాపం అని అంటారు కదా, ఎలాగో నేనంటే ఇష్టం కదా, నా చేతులతో తోస్తే నచ్చినవాడు తోశాడు అని తృప్తిగా పోతావు, ఆగు నేనొచ్చి తోస్తాను అని శివ్ 2 అడుగులు వేస్తాడు ముందుకి. ఆ అమ్మాయి శివ్ మాటలు విని షాక్ అయ్యింది. మీరు అలా చేయలేరు, చేస్తే మీ మీద హత్యా నేరం పడుతుంది అని అంటుంది ఆ అమ్మాయి. ఇక్కడ ఎవరున్నారు? నీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా వాళ్ళు ఎలాగూ చెప్పరు, నీ వాళ్ళు కూడా నువ్వు కాలు జారి పడ్డావని చెప్తారు, అంతే కదా గర్ల్స్ అని అంటాడు వాళ్ళ వైపు చూస్తూ శివ్. వాళ్ళు కూడా శివ్ చూపుకి భయపడి హాహా అలాగే చెప్తాం అని అంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేసింది అన్నయ్య అని అడుగుతుంది ఐషు. ఇంకేం చేస్తుంది, శివ్ రివర్స్లో వచ్చేసరికి పోనీ ఒక హగ్ చేసుకోవచ్చా, మీరంటే నాకు క్రష్, తిండి కూడా మానేసి ఎక్కడ మిస్ అవుతారో అని 2 రోజుల నుంచి నిన్నే ఫాలో అవుతున్నాను, అందుకే ఒక హగ్ ఒక కిస్ ఇవ్వవా, ఇంకా నిన్ను విసిగించను అని అడుగుతుంది. పిచ్చి పాప, అక్కడ అలాంటివి ఒప్పుకునే రకం కాదు అని తెలిసి కూడా చాలా ఆశపడింది అని అంటుంది ఐషు. మేము అలాగే అనుకున్నాం, కానీ మన అంచనాలకు ఎప్పుడూ అందని శివ్ అప్పుడు కూడా మాకు షాక్ ఇచ్చాడు అని అంటాడు రాజ్. అంటే హగ్ కిస్ ఇచ్చాడా అని ఐషు ఆశ్చర్యంగా అడుగుతుంది. హా, వెళ్ళి తన భుజం చుట్టూ చేయి వేసి సైడ్ హగ్ ఇచ్చి తల మీద ముద్దు పెట్టాడు అని అంటాడు కిరణ్. ఏంటి, హగ్ ఇచ్చి కిస్ ఇచ్చాడా, అది కన్నా, నేను నమ్మను అని అంటుంది ఐషు. ఒక్కోసారి కొన్ని కొన్ని నమ్మేయాలి అని మాకు కూడా అప్పుడే అర్థమైంది అని అంటారు కిరణ్ రాజ్. కన్నా, నువ్వు నీ ఫస్ట్ హగ్ ఫస్ట్ కిస్ నాతోనే అన్నావు కదా అని కోపంగా అడుగుతుంది ఐషు. అవును, ఇప్పుడు కూడా అదే అంటాను అని అంటాడు శివ్. ఆల్రెడీ ఆ అమ్మాయికి హగ్ కిస్ ఇచ్చి మళ్ళీ నాతో మొదటిదంటే ఏంటి అర్థం? చెవులు సరిగ్గా వినిపించలేదా, ఎలా హగ్ ఇచ్చాను, ఎక్కడ కిస్ పెట్టాను అని అంటాడు శివ్.
ఎలా పెట్టినా ఎలా ఇచ్చినా హగ్గు హగ్గే, కిస్సు కిస్సే అని అంటుంది ఐషు. మీ ఊర్లో అలా అంటారేమో, మా ఊర్లో అది జస్ట్ ఫ్రెండ్లీ హగ్ కిస్ అని అంటారు బుజ్జి. వీళ్ళ మాటలు వింటూ మిగిలిన వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఆయు ఆషి మా ఆపు అని అంటారు ఇద్దరు. ఐషు ఏదో శివుని అరుస్తుంది అని. నేనేమి మీ నాన్నని అనటం లేదు, వచ్చేస్తారు అయ్యతో కొంచెం గట్టిగా మాట్లాడగానే అని గొనుక్కుంటూ మొహం కందగడ్డలా పెట్టుకుంటుంది. శివ్ అది చూసి నవ్వుకుంటూ ఆయు ఆషి తల మీద ముద్దు పెట్టి, ఆ రోజు ఆ అమ్మాయికి కూడా అలాగే పెట్టాను. నాకు ఆ అమ్మాయి ఆ రోజు చిన్నపిల్ల చాక్లెట్ కోసం మారం చేస్తున్నట్టే అనిపించింది. తనున్న మెంటల్ కండిషన్ అర్థమై అలా చేశాను అని అంటాడు శివ్. ఇంకేం జరిగాయి అన్నయ్య, చూస్తుంటే సర్కి పెద్ద చిట్టా ఉన్నట్టే ఉంది అని అంటుంది ఐషు. అప్పటికే శివ్ వాళ్ళని కోపంగా చూడడంతో ఇంకన్నీ చిన్న చిన్న విషయాలే కానీ మళ్ళీ 4 ఏళ్ల తర్వాత వస్తున్నాడు, ఈసారి ఏం జరుగుతుందో అని అంటాడు రాజ్. ఏం జరుగుతుంది అన్నయ్య, ఈ అంకుల్ కోసం ఎవరో ఒక అమ్మాయి వెంట పడుతుంది మళ్ళీ, అంతేగా, నాకు అలవాటైపోయాయి ఇలాంటివి అన్నీ అని అంటుంది ఐషు. ఓయ్ బుజ్జి, నేను అంకుల్ అయితే నువ్వు ఆంటీ అని ఒప్పుకోవాలి అని నవ్వుతూ అంటాడు శివ్. నేను ఆంటీ అని ఒప్పుకోవడానికి నాకేమీ కష్టం లేదులే, నీకే అంకుల్ అని ఒప్పుకుంటే ఎక్కడ ఫాలోయింగ్ తగ్గిపోతుంది అని భయం అని అంటుంది ఐషు. నాకు నువ్వు చాలులేమ్మా, ఇంకే ఫాలోయింగ్ అవసరం లేదు అని అంటాడు శివ్. ఇలా చెప్పే నన్ను ఐస్ చేస్తావు అని మొహం తిప్పుకొని కూర్చుంటుంది. శివ్ ఐషు ఒళ్ళో ఆయుని కూర్చోబెట్టి ఆశిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఐషు భుజం మీద తల వాలుస్తాడు. బుజ్జి, అరకు వెళ్ళడానికి ఇంకా 1 అవర్ పడుతుంది, అప్పటి వరకు నన్ను కదిలించకురా, కొంచెం హెడేక్గా ఉంది అని అంటాడు. అంతే, ఐషు కోపం ఏ ఊరికి పార్సిల్ చేసి పంపించిందో శివ్ తలనొప్పి అనగానే, రాదా మరి, అన్ని తలకాయ నొప్పులు మనమే పెట్టుకుంటే మొన్న రాత్రంతా నిద్రలేదు, రాత్రి జర్నీలో అందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ నాకు తెలిసి నిద్రపోయి కూడా ఉండవు. ఈ రోజుకి హోటల్లో రెస్ట్ తీసుకొని రేపు వెళ్తే సరిపోయేది కదా కన్నా అని శివ్ తల ఒక చేతితో ఒత్తుతూ అంటుంది ఐషు. అది చూసిన కిరణ్, వాడి మీద నీ కోపమంతా ఒక గంట కూడా ఉండదు కదా అంటాడు నవ్వుతూ. అది విన్న శివ్, అరే కామ్గా ఉన్నదాన్ని మళ్ళీ గుర్తు చేసి రెచ్చగొట్టాలని చూస్తున్నారా? నేను నోరు తెరిస్తే మా చెల్లి చేతుల్లో తన్నులు తింటారు, అవసరమా అని అంటాడు శివ్.
అంటే వీళ్ళకు కూడా ఏమైనా స్టోరీస్ ఉన్నాయా అన్నయ్య అని అడుగుతుంది శ్రావణి. చాలా ఉన్నాయి. నా వెనక అమ్మాయిలు పడితే వాళ్ళేమో అమ్మాయిలు వెనక పడేవారు అని అంటాడు శివ్. ఏంటి వీళ్ళు అమ్మాయిలు వెనక పడ్డారా అని సుజన అడుగుతుంది. అబద్ధం, మీరు నమ్మకండి. కన్నా ఏదో సరదాగా వాళ్ళని మీ ముందు ఇరికించాలని చూస్తున్నాడు. కిరణ్ అన్నయ్యని నేను చూశాను కదా, అసలు అమ్మాయిల వైపు చూడడు. ఇంకా రాజన్నయ్యని నేను చూసిన దాన్ని బట్టి వెరీ ఇన్నోసెంట్ అని అంటుంది ఐషు. పిచ్చి బుజ్జి, మీ అన్న అమెరికా అమ్మాయిల వెంట పడలేదు కానీ ఇక్కడ పడ్డాళ్లే. ఏ అన్నా చెల్లి దగ్గర ఇలాంటి విషయంలో బయటపడడు. ఇంకా నీ ఇన్నోసెంట్ రాజన్న చూడడానికే ఇన్నోసెంట్, కానీ చేసే పనులన్నీ వేరే లెవెల్లో ఉంటాయి అని అంటాడు శివ్. అప్పటికే శ్రావణి సుజన కోపంగా తన పతుల వైపు భస్మం చేసేలా చూస్తుంటే, అరే శివ్, ఎందుకురా మా కాపురంలో నిప్పులు పోస్తున్నావు? నిన్ను కదిలించాం చూడు, మాది బుద్ధి తక్కువ అని తల కొట్టుకుంటారు రాజ్ కిరణ్ ఇద్దరు. శివ్ చిన్నగా నవ్వుతూ, నిజాలు చెబితే నిప్పులు పోసానంటారు, నాకెందుకు, నాకు నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకుంటాడు. నీ గురించి చెప్పారని కావాలని వాళ్ళ మీద చెప్పడం ఎందుకు కన్నా అడుగుతుంది ఐషు. కావాలని నేనేం చెప్పలేదు, ఉన్నవే చెప్పాను. అయినా జర్నీ మరీ చప్పగా ఉంటే ఏం బాగుంటుంది, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది బుజ్జి. అందుకని ఇలా వాళ్ళని ఇరికించాలా? వాళ్ళు భార్యలకి వాళ్ళ మీద ఎంత నమ్మకం కలిగించారు అనేది ఇప్పుడు తెలుస్తుంది బుజ్జి అంటాడు శివ్. అందరు భార్యలు మీ ఆవిడలాగా అమాయకురాలులాగా ఉంటారు అనుకున్నావా? ఏం చేసినా తెలిసినా లైట్ తీసుకొని ఏమీ పట్టించుకోకుండా ఉండడానికి? నా భార్య అంత అమాయకురాలేమీ కాదులేమ్మా. ఏదో నాకున్న అరా కొర తెలివితేటలతో నా భార్యని కూల్ చేసుకుంటాను. వాళ్ళకి ఆ అరా కొర తెలివితేటలు కూడా లేనట్టున్నాయి, అందుకే సతుల ఆగ్రహానికి బలవుతున్నారు అని చిన్నగా స్మైల్ చేస్తూ అంటాడు శివ్. ఏంటి బాబు, నీకు అరా కొర తెలివితేటలున్నాయా? నాతో అంటే అన్నావు, ఇంకెక్కడ అనకు కన్నా, నవ్వుతారు అని ఐషు వింత ఎక్స్ప్రెషన్ పెడితే అది చూసిన శివ్ నవ్వుకుంటూ ఐషు నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి అనుకొని ఐషు బుగ్గ మీద ముద్దు పెడుతూ మరి కాదా అని అంటాడు. నువ్వు దేశముదురువి అని తన నడుం మీద శివ్ వేలు నాట్యం చేస్తుంటే, మనతో పెళ్లి కాని వాళ్ళు కూడా ఉన్నారు కన్నా, కొంచెం చూసుకో అని అంటుంది. ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారులే, అయినా నేను చేసేది ఎవరికీ కనిపించదులే, నన్ను డిస్టర్బ్ చేయకు ఒక అరగంట అని ఐషు భుజం మీద తలవాల్చి పడుకుంటాడు శివ్. పెట్టాల్సిన చిచ్చు పెట్టి వాళ్ళని బుక్ చేసి మళ్ళీ డిస్టర్బ్ చేయొద్దంట అని అనుకుంటూ కిరణ్ రాజ్ వాళ్ళ వైపు చూస్తుంది ఐషు. కథ కొనసాగుతుంది. ఈరోజు కొంచెం చిన్న అప్డేట్ వచ్చింది యార్, అడ్జస్ట్ అయిపోండి. ఇక కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నచ్చితే షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. Thanks for watching.